మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో సిమ్లైన్ జిమ్లో తొలిసారిగా ఇంటర్నేషనల్ అడ్వాన్స్డ్ ఫిలాటిస్ పరికరాలను ప్రారంభించిన మేడ్చల్ మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్, ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, బోడుప్పల్ మేయర్ తోటకూర అజయ్ యాదవ్, టీఆర్ఎస్ మల్కాజ్గిరి పార్లమెంట్ ఇన్ఛార్జి రాగిడి లక్ష్మారెడ్డి, బీజేపీ మేడ్చల్ జిల్లా నాయకులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిమ్ లైన్ జయసింహ మాట్లాడుతూ విదేశాల నుండి తీసుకువచ్చిన అత్యాధునిక అడ్వాన్స్ యోగా పరికరాలు అందరికీ ఉపయోగకరంగా ఉంటాయని, ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో వ్యాయామం తప్పనిసరి అని జయసింహ స్పష్టం చేశారు.
ఇంటర్నేషనల్ లైక్ వేరే కంట్రీస్లో చేస్తారు ఇది. ఈ అంటే లైక్ అడ్వాన్స్డ్ యోగా అంటే దీంట్లో ఒక రిఫార్మర్ మీద ఆల్మోస్ట్ మనము ఒక 1000 వేరియేషన్స్ లైక్ వర్కౌట్స్ చేయొచ్చు. లైక్ ఈవెన్ చెస్ట్ అయినా సరే, థైస్ అయినా సరే, షోల్డర్ అయినా సరే, లెగ్స్ అయినా సరే, ఏదైనా సరే. అండ్ మోర్ ఓవర్ ఇంకా మీ దీంట్లో మెయిన్ ఏంటంటే రీహాబ్ లైక్ ఫిజియోథెరపీ ఏవైతే చేస్తారో అట్లాంటి వర్కౌట్స్ కూడా వీటితోనే సాధ్యమవుతుంది. అంటే లైక్ రీహాబ్ అనేది ఫిజియోథెరపీ చేస్తారు ఏదైనా ఖాళీ ఇరిగినప్పుడు కూడా వాటికి. సో చేయడానికి ఇట్లాంటి ఎక్విప్మెంట్, ఈ ఎక్విప్మెంట్ చాలా పనిచేస్తుంది అన్నట్లు. సో అందరూ కూడా ఇలాంటి వచ్చి ఒకసారి వచ్చి చూసినట్లయితే తెలుస్తుంది అన్నట్టు దాని గురించి. ఎందుకంటే మనమే ఫస్ట్ టైం లాంచ్ చేశాం కాబట్టి. సో దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అన్నట్టు. And this the fourth branch మనం ఇక్కడ ఓపెన్ చేయడం ఇది. సో ఇక్కడ ఈస్ట్ సైడ్ అయితే ఎవరు కూడా ఇంతవరకు ఎవరు చేయలేదు. అండ్ మోర్ ఓవర్ ఇది కొద్దిగా లైక్ కంపేర్ చేస్తే దానికి చాలా మంచి ట్రైనింగ్ చాలా అవసరం అన్నట్లు. సో అది కంపల్సరీ ట్రైనింగ్ ఉన్న వాళ్ళే చేయగలుగుతారు అది. ఇవాళ సిమ్లైన్ ఫిట్నెస్ పిలాటీస్ అనే స్టూడియో ఈటల రాజేందర్ గారు, MP గారు వచ్చి ప్రారంభం చేశారు. దానికి ముఖ్య అతిథులుగా వచ్చారు. సో వాళ్ళతో పాటు గోనె సీనన్న గారు, పెద్ద అధ్యక్షులు అండ్ చాలామంది కూడా బీజేపీ పెద్ద మనుషులు చాలామంది వచ్చారు. వచ్చి వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ విజయోత్సవం అంటే లైక్ ఈ సక్సెస్ చేయడానికి చాలా చాలా thanks వాళ్ళందరూ కూడా. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ఏంటంటే ఫిట్నెస్ మేము ఎప్పటి నుంచో లైక్ 14 ఇయర్స్ నుంచి కూడా ఇలాంటి ఫిట్నెస్ జిమ్స్ చాలా ఉన్నాయి మనకి. బట్ కొత్తగా ఏదో తీసుకురావాలని చెప్పేసి మనం ఇవాళ సిమ్ లైన్ పిలాటీస్ అనే స్టూడియో ఈరోజు ప్రారంభించారు. సో అందరూ కూడా చాలామంది ఎవరైతే ఫిట్నెస్ చేసుకునే వాళ్ళు లైక్ లేడీస్ అయినా సరే, మేల్ ఫీమేల్ ఎవరైనా సరే వాళ్ళు వాళ్ళ బాడీ టోన్ చేసుకోవాలా, స్ట్రెంత్ అండ్ కండిషనింగ్ చేసుకోవాలా and at the same time weight loss అయినా సరే ఏదైనా సరే ఈ పిలాటీస్లో సాధ్యమవుతుంది. అండ్ మోర్ ఓవర్ అందరూ కూడా వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you. Lion Fitness, Lion Fitness చేసింది. ఇక్కడ వస్తుంది. ఒక్క నిమిషం.
సిమ్లైన్ ఫిట్నెస్ సెంటర్ని ఇక్కడ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. మరి వారందరికీ కూడా కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ రోజులల్లా ఫౌండర్స్ చేసిన వారందరికీ కూడా కృతజ్ఞతలు. మరి ఈ రోజులలో యూత్ అంతా కూడా ఎక్సర్సైజ్ చేయకుండా బాడీకి డైలీ ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. యువత అంతా కూడా ఈ మధ్యన ఎక్సర్సైజ్ పక్కబెట్టి చదువుల మీదనో లేకపోతే వేరే యాక్టివిటీస్ మీదనో లేట్గా లేవడాలో, మరి ఫుడ్ కూడా కరెక్ట్ తినకుండా, మరి చాలా ఫుడ్ అంతా కూడా ఫాస్ట్ ఫుడ్ లాగా తినడం చేయడం వల్ల చాలా మంది యువత ఈ రోజులల్లో వ్యాయామం లేకుండా మరి హెల్త్ బాగా పెట్టుకుంటారు. మరి ఇటువంటి జిమ్ములు ఏర్పాటు చేసి మరి వీరు కూడా ఈ యాజమాన్యం కూడా చాలా రీజనబుల్గా ఎవ్రీ మంత్ ఏదైతే ఫీజు కలెక్ట్ చేస్తారో రీజనబుల్ చేసుకుంటూ మరి మంచి జిమ్ వాళ్ళు పెట్టినందుకు, అలాగే యువత కూడా ప్రతి ఒక్కరు కూడా జిమ్మును వ్యాయామాన్ని తప్పకుండా చేయాలి, జిమ్మును ఉపయోగించుకోవాలి. కాబట్టి ఈ ఏరియాలో యూత్ బాగున్నది కాబట్టి దీన్ని ఉపయోగించుకుంటారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. Thank you.
Boduppal municipal corporation పరిధిలో స్టార్ ఫిట్ మన సిమ్లైన్ జయసింహ గారి పిలాటిస్ ఓపెనింగ్కి రావడం జరిగింది. ఇక్కడ లోకల్లో ఫస్ట్ పిలాటిస్ అనుకుంటా ఇక్కడ పెట్టడం. దీనికి ముఖ్యంగా మన జయసింహ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే పిలాటిస్ అనేది ఇక్కడ ఈ సరౌండింగ్స్లో 5 కిలోమీటర్స్ చుట్టూ ఎక్కడ లేవు. సో ఇక్కడ ఉన్న యువకులందరూ పిలాటిస్ యూజ్ చేసుకొని ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. Thank you.